ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ సమయంలోనే యూత్ ఆడియన్స్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన క్రేజ్ని సొంతం చేసుకున్న హీరోలలో ఒకడు విశ్వక్ సేన్. ఈ నగరానికి ఏమైంది అనే చిత్రం ద్వారా వెండితెర అరంగేట్రం చేసిన ఆయన మొదటి సినిమాతోనే భారీ బ్లాక్ బస్టర్ హిట్ని అందుకోవటమే కాకుండా మంచి క్రేజ్ని కూడా సంపాదించుకున్నాడు. ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ సమయంలోనే యూత్ ఆడియన్స్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన క్రేజ్ని సొంతం చేసుకున్నాడు విశ్వక్ సేన్. అయితే చాలామంది విశ్వక్ సేన్ ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చాడని అనుకుంటూ ఉంటారు. కానీ విశ్వక్ సేన్ తండ్రి చిన్న మనిషి కాదు అని మొన్న విశ్వక్ సేన్ చెప్తే కానీ జనాలకు తెలియలేదు. చిరంజీవితో మా నాన్నగారికి మంచి సాన్నిహిత్యం ఉందని, ఆయన ప్రజారాజ్యం పార్టీ నుంచి మలక్పేట స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ కూడా చేశాడని చెప్పుకొచ్చాడు. విశ్వక్ సేన్ చెప్పిన ఈ మాటల తర్వాత అభిమానులు ఎవరు ఇతని తండ్రి అని గూగుల్లో వెతకటం మొదలుపెట్టారు. అలా వెతికిన తర్వాత అతని తండ్రి పేరు కరాటే రాజు అని తెలిసింది. ఈయన ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మలక్పేట్ స్థానం నుంచి పోటీ చేయగా ఆయనకు ఐదు వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. అప్పట్లో ఈయన కోసం పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించాడు. అయితే ముస్లిమ్స్ పాపులేషన్ ఎక్కువ ఉన్న ఈ ప్రాంతంలో ఏఐఎంఐఎం పార్టీ అభ్యర్థి మహమ్మద్ బిన్ అబ్దుల్లా గెలుపొందారు. ఇక తర్వాతి స్థానంలో టీడీపీ పార్టీ అభ్యర్థి నిలవగా, మూడవ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, నాలుగవ స్థానంలో బీజేపీ పార్టీ అభ్యర్థి, ఐదవ స్థానంలో లోక్సత్తా పార్టీ అభ్యర్థి, ఇక ఆరవ స్థానంలో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి కరాటే రాజు అంటే విశ్వక్ సేన్ తండ్రి నిలిచారు. ఇదిలా ఉండగా ఈ నెల పద్నాలుగవ తేదీన విశ్వక్ సేన్ హీరోగా నటించిన లైలా చిత్రం ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఈ సినిమాకి సంబంధించిన టీజర్, ట్రైలర్, పాటలకు సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ వచ్చింది. ట్రైలర్ చూసిన తర్వాత అడల్ట్ రేటెడ్ కామెడీ ఎంటర్టైనర్ అని అందరికీ అర్థమైంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఎల్లుండి హైదరాబాద్లో గ్రాండ్గా ప్లాన్ చేయగా మెగాస్టార్ చిరంజీవి ఈ ఈవెంట్కి ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. నేడు విశ్వక్ సేన్ మెగాస్టార్ చిరంజీవిని కలిసి ఆయన మెడలో గజమాల వేసి ప్రీ రిలీజ్ ఈవెంట్కి రావాల్సిందిగా కోరారు. దానికి సంబంధించిన ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. మరి ఈ ఈవెంట్కి విశ్వక్ సేన్ తండ్రి కూడా వస్తాడో లేదో చూడాలి.